మమ్మీ, నాకు ఆ డ్రెస్ కావాలి.
ఇప్పుడు వచ్చిన పని ఏమింది? ఫస్ట్ అది పని చూసుకో.
మమ్మీ, రా మమ్మీ, ఒకసారి చూద్దాం.
నీ సైజ్ ఉండదు అది.
లోపల అడుగుదాం రా మమ్మీ.
ఏ షాప్ ఇది? Bommana?
రా మమ్మీ.
సరే పద. ఈ డ్రెస్సా? నీ సైజ్ ఉండదురా ఇది.
మమ్మీ. మమ్మీ, లోపల ఉంటుంది మమ్మీ, అడుగుదాం. ఈ డ్రెస్ బాగుంది.
సరే ఒకసారి అడుగుదాము, లేదంటే నా మాట వినాలైతే.
సరే మమ్మీ.
సరేరా అడుగుదాం రా. ఓకే, అదే బయట డిస్ప్లే చేస్తాం పింక్ ఫ్రాక్, బేబీ పింక్.
చెప్పండి మేడం.
ఈ పాప సైజ్ ఉందమ్మా?
లేదు మేడం, అది కిడ్స్ వరకే, 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ పిల్లల వరకు.
నేను చెప్తే విన్నావు కాదు కదా, ఎట్లా వచ్చాం కదా. డైలీ యూస్కి అంబ్రెల్లా ఫ్రాక్స్ ఏమైనా పాప సైజు చూపే కొంచెం.
ఉన్నాయి మేడం. ఇది చూడండి, నీ లెంత్ ఫ్రాక్, దీంట్లోనే అంబ్రెల్లా కూడా వస్తాయి.
ఓకే, ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది అన్న?
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ మేడం.
చూడు, వీటిలో ఏది కావాలో సెలెక్ట్ చేసుకో, డైలీ యూస్కి బాగుంటుంది.
అన్నీ బాగున్నాయి చూడండి. ఇది చూసారా, చాలా బాగుంటుంది.
వావ్, బటర్ఫ్లై, ఇది హార్ట్ షేప్, హార్ట్ షేప్ అంటున్నావు కదా, తీసుకో.
ఇదిగోండి, ఇది డంగ్రీ మోడల్
ఇది ఫ్యాన్సీ బాగుంది. సర్లే బుజ్జి, ఇది ఎట్లా అడుగుతున్నావు కదా నువ్వు హార్ట్ షేప్ కావాలని చెప్పి, ఇది ఒకటి తీసుకో.
ఆహా లేదు, నాకు అన్నీ కావాలి, నాకు అన్నీ నచ్చినాయి.
షాపింగ్ వచ్చినా ఎగ్జిబిషన్ పెట్టడానికి వచ్చినా ఒకటి తీసుకోవే.
ఆహా లేదు, నాకు అన్నీ కావాలి.
దేవుడా, ఏదో చేసేలా ఉంది పాప, చెప్తే వినాలా.
నాకు అన్నీ కావాలి.
ఇది ఒక్కటి తీసేసే, ఇది ఒక్కటి తీసుకో.
మేడం.
లేదు నాకు అన్నీ కావాలి, అన్నీ ఉన్నాయి.
మేడం మరేం పర్లేదులేండి, మన దగ్గర ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయి.
ఏం ఆఫర్స్ ఉన్నాయి?
ఇది కేవలం మీకు 2 టాప్స్ కలిపి 499 ఇస్తున్నాం మేడం. పాప అడిగినట్టు ఆఫర్స్ ఉన్నాయి.
ఆఫర్స్ ఉన్నాయా?
పాప అడిగినట్టు 4 టాప్స్ తీసుకోండి, మీకు 4 టాప్స్ 1000 రూపీస్ పడుతుంది అంతే జస్ట్.
ఓకే, ఏ బాగుంది ఇది. ఇంకేమున్నాయి ఆఫర్స్?
ఇంకా మన దగ్గర 99 రూపీస్కి టీ షర్ట్స్ ఉన్నాయి పాపకి.
అర్రే, అంటే ఈ దసరాకి పెట్టారు ఆఫర్ ఇవి?
ఈ దసరాకి దివాళీకి ఆఫర్ పెట్టాం మేడం.
ఓ, దివాళీ వరకు ఉంటుందా?
దివాళీ వరకు ఉంటుంది. ఇదిగోండి, ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. అంతేకాదు మేడం, 249కి మన దగ్గర ప్లాజోస్ ఉన్నాయి. ఈ టీ షర్ట్స్లో కానీ నార్మల్గా నైట్ టైం వేసుకోవడానికైనా చాలా బాగుంటాయి.
ఓకే, ఎంత ఒకటి?
స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్. 249కి 2 ఇస్తున్నాం మనం.
249 2నా?
2.
అర్రే,
మీరు ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తీసుకెళ్ళండి కావాలంటే.
ఓకే, చూడరా ఏమైనా నచ్చుతాయేమో. మంచి ప్లేస్ తీసుకొచ్చింది మా పాప మొత్తానికి, తెలుసో తెలియకో. ఇంకేమున్నా? అంతేనా?
అంతేకాదు మేడం, మీకు 149కి యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ కూడా ఇస్తున్నాం మనము. అది కూడా మంచి కంపెనీ,
ఓ, ఫ్లై ఫీల్ బర్డ్ బాగుంటుంది ఇది బ్రాండ్.
చాలా బాగుంటుంది మేడం.
ఓకే
మీరు ఎంఆర్పీనే చూసుకోవచ్చు ఎంత ఉంటుందో, కానీ మనం 149కి ఆఫర్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఆఫర్స్ అన్నీ బాగున్నాయి. అంటే చిన్నపిల్ల ఉంది ఇంకా, దానికి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
ఎందుకు లేవు, ఖచ్చితంగా ఉంటాయి మేడం మన దగ్గర. మీకు 499కి 2 ఫ్రాక్స్ ఇస్తున్నాం, కాటన్ ఫ్రాక్స్.
అర్రే భలే ఉన్నాయి. నువ్వు మళ్ళీ చిన్నపిల్ల అయిపోయి ఇలాంటివన్నీ వేసుకోవచ్చు.
కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి. మీకు ఇది 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి 10 ఇయర్స్ పిల్లల వరకు ఇస్తున్నాం.
ఓకే
10, 11, 12 ఇయర్స్ అయినా కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్.
ఓకే, ఏం ఆఫర్ ఇంకోసారి చెప్పండి?
499కి 2 ఫ్రాక్స్.
2 ఫ్రాక్స్ బాగున్నాయి. చూడు పాపకి ఏమైనా సెలెక్ట్ నీ చెల్లెలకు సెలెక్ట్ చేసుకో ఏదన్నా. అయ్యా ఇవన్నీ సెలెక్షన్ అయినాయి, బిల్లింగ్కి ఇచ్చేయండి.
నేను పంపించేస్తాను. Thank you madam.
అవ్వా, ఇంత ఘనంగా చేసాము చూడు షాపింగ్. నీకు హ్యాపీనా?
Full happy.
Okay, ఏంటి చూస్తున్నారు? Bommanaలో మంచి ఆఫర్స్ పెట్టారండి దసరా దీవాళికి. మా షాపింగ్ అయితే అయిపోయిందండి. బోల్డ్ అన్న ఆఫర్స్ అయితే ఉన్నాయి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. సో మీకు Bommana anantapurలో లలిత కళా పరిషత్ ఆపోజిట్ అయితే వస్తుంది. దసరా దీవాళికి ధూమ్ధామ్ కలెక్షన్స్, ధూమ్ధామ్ ఆఫర్స్ మీ ముందుకు వచ్చేసారు బొమ్మన వాళ్ళు. లేట్ చేయకుండా చక్కగా వచ్చి షాప్ చేసుకొని, అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ఫాలో చేయండి.